Japa Mala కు స్వాగతం. ఓం వరవరదాయ విజయ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివరాత్రి వ్రత విధానం ఎలా చేయాలో ఈ శివ మహాపురాణం నుండి విందాము. శివుడు తొందరగా ప్రసన్నం అవ్వడానికి గాను ఎలా ఆచరించాలి అని శౌనకాది మహామునులు సూతుడిని ప్రశ్నిస్తారు. ఈ విషయం గురించి ముందుగానే ఇంతకుముందు విష్ణుదేవుడు బ్రహ్మ పార్వతీదేవిని అడుగుతారు శివుణ్ణి ఎలా పూజించాలి అని. ప్రతి మాసంలోనూ కూడా శుక్లపక్ష అన బహుళపక్షాన అష్టమి తిథులను పగలు ఉపవాసం చేసి రాత్రి భుజించాలి. కాలాష్టమి రోజు ఉపవాసం పాటించాలి. ఏకాదశి వ్రతాన ఆచరించాలి. కృష్ణపక్షాన త్రయోదశి రోజు పగలంతా ఏమి తినకుండా ప్రదోషకాలాన శివుని పూజించి రాత్రి నక్ష నక్షత్రోదయం అయిన తర్వాత భుజించాలి. శివుడికి ప్రీతికరంగా చేయాలి. ఏ కోరికలు లేని వాళ్ళైతే శివ సాయుధ్యాన్ని పొందాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు శివుణ్ణి పూజించాలి. రుద్రాధ్యాయము పఠించాలి. ఉపవాస వ్రత దినాలు ఈ ముందు పైన చెప్పినవన్నీ కూడా ఆచరించి శివక్షేత్రానికి కాశీక్షేత్రానికి వెళ్ళి తను చాలించాలి అని ఇలా చెప్పారు. అష్టమి సోమవారం కృష్ణ చతుర్దశి శివప్రియకరమైంది. శివభక్తులకు భుక్తి ముక్తి వసుగుద్ది. శివరాత్రి వ్రతము నాలుగు వర్ణాల వారు మహాశివరాత్రి వ్రతము ఆచరింపవచ్చు. దేవతల సైతము శివరాత్రి వ్రతము ఆచరించుట యోగ్యమైనది. మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి అవుతుంది. ఆ పర్వదినాన తనకి మంచి జరగాలి అనుకునేవాళ్ళు ప్రాతకాలాన శిరస్నానం నిత్యకృత్యాలు నిర్వర్తించి శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పూజించాలి. శివుడికి ప్రణామాలు అర్పించి ప్రభు దేవ దేవోత్తమ దేవతా సార్వభౌమ చంద్రమౌళీశ్వర, నేను ఈరోజు శివరాత్రి వ్రతం ఆచరిస్తున్నాను. నీ అనుగ్రహాన నాకు ఈ సత్సంకల్పాన్ని నిర్విఘ్నంగా నెరవేర్చుగాక అని ప్రార్థించాలి. మొదటి యామంలోని పూజా ద్రవ్యాలన్నింటినీ కూడా శివుడికి కుడి భాగాన ఉంచాలి, వెనక వైపు ఉంచాలి. వ్రతం ఆచరించేవారు పరిశుద్ధులై విభూది రేఖలు తీర్చిదిద్ది రుద్రాక్షమాలలు అలంకరించుకొని మూడుసార్లు ఆచమనం చేసుకోవాలి. శివుని షోడశోపచారాలు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయాలి. సంగీత నృత్య వాయిద్యాలు శివుడిని సేవించాలి. ఇలా నాలుగు యామాల యందు శివుని పూజ చేయాలి. జాగరణను విధి విధానంగా పాటించాలి. మరునాటి ఉదయాన శివుడికి అభిషేకం చేయాలి. శివుడికి పునః పూజ చేసి ప్రభు పార్వతీ మనోహర ఆశ్రిత కల్పభుజ నీ దయ వల్ల నా వ్రతము నిర్విఘ్నంగా పరిసమాప్తి అయింది అని పువ్వులు చేతితో పట్టుకొని శివునికి సమర్పించి సభక్తికంగా నమస్కారం చేయాలి. శివభక్తి పారాయణలకు యతీశ్వరులకు సంతృప్తిగా భోజనం పెట్టి దక్షిణాన్న తాంబూలము దక్షిణము ఇచ్చి బంధుమిత్రులతో కూడి భోజనం చేయాలి. శివరాత్రి వ్రతం పారాయణం నమక చమక మంత్రాలు, శివ పంచాక్షరి మహామంత్రం, శివ సహస్రనామాలు పఠించాలి. శివునికి శ్రీగంధ లేపనము, కలువ పువ్వులు, గన్నేరు పువ్వులు, బిల్వదళాలు సమర్పించి ఈ మంత్రాలు చేయాలి. ఓం శ్రీ భవాయ నమః, ఓం శ్రీ శర్వాయ నమః, ఓం శ్రీ రుద్రాయ నమః, ఓం శ్రీ పశుపతయే నమః, ఓం శ్రీ ఉగ్రాయ నమః, ఓం శ్రీ మహాతే నమః, ఓం శ్రీ భీమాయ నమః, ఓం శ్రీ ఈశానాయ నమః అని శంకర, నా వంశాన్న జన్మించిన వారందరూ కూడా నీ భక్తులే తరించేటట్లుగా దయచూడు అని చెప్పి మొక్కుకోవాలి. బ్రాహ్మణుల ఆశీర్వాదం పొందాలి. ఈ శివరాత్రి వ్రతము నియమనిష్టలతో పాటించేవారు శివుడి కొంగు బంగారమై కోరికలు వరాలు ఇస్తారు. మాస శివరాత్రి అందు ఈ వ్రతం ఆచరించిన మంచిది. పద్నాలుగు సంవత్సరాలు శివరాత్రి వ్రతం పాటించేవారు ఉద్యాపన చేయాలి. ఓం నమ శివాయ. ఈ అభిషేక ఫలితాలు ఎలా చేయాలి, ఏంటి, అభిషే ఎలా చేస్తే ఏ ఫలితాలు వస్తాయో విందాము. జ్వరం అయి వస్తూ ఉన్నప్పుడు శాంతి కొరకు ప పదకొండు సార్లు శతరుద్రాధిక చమకానువాకంతో, పురుష సూక్తంతో, షడంగ విన్యాసాలతో, మహామృత్యుంజయ గాయత్రి జపాలతో, శివలింగాన్న సభ భస్మకంతో భస్మ జలధారగా అభిషేకించాలి. పుత్ర సంతానం కావాలి అనుకున్న వాళ్ళైతే నెయ్యితో శివుడికి అభిషేకం చేయాలి. గుణవంతుడు తేజవంతుడు అనే పుత్రుడు కలుగుతాడు. పాలతో శివుడిని అభిషేకిస్తే దుఃఖం నివృత్తి, చక్కెరతో చేస్తే బుద్ధి వికాసము, తైలాభిషేకం చేసిన శత్రునాశనము, అత్తరుతో అభిషేకం చేస్తే భోగప్రాప్తి, తేనెతో అభిషేకం చేస్తే ఐశ్వర్యము, చెరుకు రసంతో అభిషేకం చేస్తే సంతోషప్రాప్తి, గంగోదకంతో అభిషేకం చేస్తే మోక్షసిద్ధి. నందీశ్వర, స్కంద, గణపతి, పార్వతి, పరమేశ్వరుడు ఉన్న శివుడికి సమంత్రకంగా యథావిధిగా పూజించిన సకల భోగాలు పుత్రపౌత్రులతో ఆనందంగా ఉంటారు. అంత తర్వాత మోక్షాన మోక్షానికి వెళ్తారు అని చెప్తున్నారు. అలాగే ప్రత్యేకంగా పుష్పపత్రాల తో పూజలు చేస్తే ఏ ఫలితం లభిస్తుందో అది విందాము. లక్ష పద్మార్చన కానీ, లక్ష బిల్వార్చన కానీ, లక్ష శంకు పుష్ప పూజ కానీ చేసిన సకల విధాల పాపాలు దూరమయ్యి సమస్త భోగభాగ్యాలు అనుభవిస్తారు. పది కోట్ల పద్మాలచే కానీ, బిల్వపత్ర, శతపత్ర, శంకు కుసుమాలతో కానీ శివార్చన చేసిన వారికి రాజ్యలాభము కలుగుతుంది. పద్మాది చతుష్టయంతో చేస్తే గనక ఐదు కోట్ల పుష్పాలతో పూజించిన ప్రాధాన్యత లభిస్తుంది. లక్ష సంఖ్యతో పూజించిన కారాగృహ విముక్తి, యాభై వేల పువ్వులతో పరమశివుణ్ణి పూజించిన రోగ విముక్తి, ఇరవై వేల కుసుమాలతో చేసిన అభీష్ట కన్యాప్రాప్తి, ఐదు వేల పువ్వులతో పంచవక్త ఆరాధన విద్యాప్రాప్తి, అంధర్ధ సంఖ్యతో పూజించిన అభీష్టాలు సిద్ధిస్తాయి. శివుని దర్భలతో పూజించిన దీర్ఘాయుషు, ఉమ్మెత్తలతో పూజించిన సుపుత్రులు పుడతారు. అగస్త్య సుమాలతో పూజించిన యశప్రాప్తి, జిల్లేడు పూలతో శివార్చన చేసినచో శౌర్యం సిద్ధిస్తుంది. కలువ పూలతో పూజించిన విక్రమ వృద్ధి, శత్రునాశనము, జపాకుసుమాలతో గన్నేరులతో పూజించిన శత్రునాశనము, బంధుక సుమాలతో పూజించిన భూషణ ప్రాప్తి, జాజి పూలతో అర్చించిన వాహన ప్రాప్తి, మల్లెపూలతో పూజించిన భోగప్రాప్తి, అవిసె పూలతో పూజిస్తే పరమేశ్వరుడు తో ఇష్టుడవుతారు. వావిలి పూలతో పూజిస్తే పాప నివృత్తి, కొండగోగు పూలతో శివారాధన వస్త్రలాభము, శిరీష పుష్పాలతో శివారాధన సంతోష ప్రాప్తి, నువ్వుల పూలతో మా పూజిస్తే యవ్వన ప్రాప్తి, తుమ్మి పువ్వులతో అర్చిస్తే మోక్షలబ్ధి, నందివర్ధన పూజతో పువ్వులతో పూజ చేస్తే సౌందర్యము, కురంటకార్చన సంపదను కలిగిస్తాయి. శివలింగ పూజ సర్వార్థ సిద్ధికరము. విష్ణుమూర్తి బ్రహ్మతో ఇలా చెప్తున్నారు. పరమేశ్వరుడు అఖిలకారకుడు, కరుణాసాగరుడు, భక్తవత్సలుడు, భక్త రక్షణ దుఃఖాల్ని నివృత్తి చేస్తాడు. చతుర్ముఖ శివపూజకు సాటి అయింది ఏదీ లేదు. అనుకూలవతైన భార్య, సుగుణవంతులు, దీర్ఘాయుష్మంతులు కుమారులు, ధనధాన్యములు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలను, రాజ్యసుఖాలను, స్వర్గమోక్షాలను, సత్కీర్తి కోరువారు మహాదేవుని పూజించాలి. శివభక్తి కలవారు, శివలింగాన్ని పూజించడవారు, శివుని స్మరించడవారు సంసార దుఃఖాలను పొందజాలరు. బ్రహ్మతో పాటు శివలింగ పూజ ప్రశస్తి అని వినిన దేవతలందరూ కూడా తమకు శివలింగాలను ప్రసాదింపమని ప్రశ్నించి శ్రీమన్నారాయణుడు విశ్వకర్మ పిలిపించి శివలింగాలను సత్వరముగా నిర్మించి దేవతలకు ఒసగమని ఆజ్ఞాపిస్తారు. విశ్వకర్మ శివలింగాలను నిర్మించి ఇవ్వగా దేవతలు తమ తమ అర్హతలను అనుసరించి శివలింగాలను తమ ఉత్తమాంగములు ధరించి నిత్యము పూజించసాగిరి. విష్ణువు ఇంద్రనీలమణి అయిన శివలింగాన, బ్రహ్మ హిరణ్యలింగాన, లక్ష్మీదేవి స్ఫటికలింగాన, సరస్వతీదేవి నవరత్నముల లింగంను, ఇంద్రుడు పద్మరాగలింగంను, యమధర్మరాజు మరకత లింగంను, వరుణుడు శ్యామల వర్ణం లింగంను, సూర్యుడు వజ్రలింగాన్ని, చంద్రుడు ముక్తామణియుత లింగాన్ని, భోగులు పగడముల లింగంను, తామ్రలింగంను, ఆదిత్యులు దస్రులు పార్థివలింగాలను స్వీకరించి నిష్ఠాగరిష్ఠులై విష్ణువును విష్ణువు ఉపదేశించిన పూజా విధానం ఆరంభిస్తారు. వేయి కర్మల యజ్ఞము కంటే ఒక తాపస వ్రతము మిన్న, వేయి తాపస వ్రతముల కంటే ధ్యాన యజ్ఞము ఉత్తమము. ధ్యానయోగికి శివుడు సన్నిహితుడవుతాడు. అట్టి వానికి దుః సుఖదుఖాలు ధర్మాధర్మాలు గోచరించవు. శివలింగము బాహ్యాభ్యంతర భేదములచే రెండు విధములు. బాహ్యము స్థూలము, అభ్యంతరము సూక్ష్మము. కర్మయజ్ఞము అనుసరించు వారికి బాహ్యలింగమే శరణ్యము. జ్ఞానులు సూక్ష్మలింగార్చన చేస్తారు. వారికి జగమెల్లా ఈశ్వరమయంగా గోచరిస్తుంది. హృదయం నందు సర్వము సాక్షాత్ మహేశ్వరునిగా ఎరుగుటకై ప్రతిమ అర్చన కల్పితము. స్వజాతి కర్మాచరణ జ్ఞానసిద్ధిని గూర్చి ఈశ్వరార్చన చేయక పాతకము తొలగదు. పాతకము తొలగందే జ్ఞానం సిద్ధించదు. పాపం తొలగిన సర్వము నిర్మలమవుతుంది. జ్ఞాన విజ్ఞానాలు అచంచలమని భక్తి సద్గురు ఉపదేశం సిద్ధిస్తుంది. సాధు సాంగత్యమున సద్గురువు, అతనిచే యంత్రము, దానిచే భక్తి, భక్తిచే జ్ఞానము, దానిచే విజ్ఞానము లభిస్తుంది. ఆ విజ్ఞానమే భేదభావమును తొలగిస్తుంది. గంగ పాపమును, చంద్రుడు తాపమును, కల్పవృక్షము దైన్యమును పోకార్చును. కానీ శివపూజ దురంధరులైన వాళ్ళకి సాధు పుంగవులు పాపతాప దైన్యములు పటాపంచలవుతాయి. శివపూజ చేసిన వారు సర్వదేవతలను కొలిచినట్లే. ఎలా అంటే సర్వదేవాత్మకుడు, సర్వదేవోత్తముడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, అప్రమేయ అతుల మహాప్రభావ ప్రభా విద్యోతితుడు. కావున శివలింగ పూజ సర్వార్థ సిద్ధిప్రదము అవుతుంది అని చెప్తున్నారు. ఓం నమః శివాయ. Thank you for watching. శివానుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం నమః శివాయ.